హాయ్ ఫ్రెండ్స్, శ్రావణమాసం ప్రసాదాల సిరీస్లో పార్ట్-3 వచ్చేసి నిమ్మకాయ పులిహోర చాలా ఈజీగా చేసేయచ్చు. దానికోసం ముందు నీట్గా అన్ని అరేంజ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, నిమ్మకాయలు, కరివేపాకు. ఇంక పోపులకు వచ్చేస్తే పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం ముక్కలు యాడ్ చేసుకుని కొంచెంసేపు మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోనే పసుపు, సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొంచెంసేపు ఫ్రై చేసుకొని నిమ్మకాయ రసం అనేది పిండుకొని ఇంకొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న అన్నం అనేది వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదంటే కొంచెం నిమ్మకాయ రసంలో వేసి కలుపుకోండి, ఈజీగా కలుస్తుంది. అంతే, బిగినర్స్ కూడా ఈజీగా చేసేసేలాగా నిమ్మకాయ పులిహోర అనేది ready. Please like, share and subscribe MiddleClassAbbayi YouTube channel. Follow అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాము.